ఈ సోప్స్ కెమికల్ బేస్డ్ వాడడం కంటే కూడా కొంతమందికి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండాలన్నా, హెల్దీగా ఉండాలి, అది కూడా అందంగా ఉండాలి అంటే డెఫినెట్ గా ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేయొచ్చండి. అఫ్కోర్స్ మీరు ఇది నేర్చుకుంటే ఇంట్లో మీకు ఓన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, దీన్నే ఒక బిజినెస్ ఆపర్చునిటీగా కూడా మీరు మలుచుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఈ రోజు కొంచెం అంటే నార్మల్ గా మీకు చూపించే షాపింగ్ వీడియోస్ కాకుండా కాస్త డిఫరెంట్ కంటెంట్, బట్ మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో స్పెషల్ గా ఏంటంటే workfronhomeearningopportunity, ఇంటి నుండి ఏదైనా తయారు చేసుకోవడము, లేకపోతే ఏమైనా ప్యాకింగ్స్, ఏదో ఒక వర్క్ ఇంటి నుండి చేసుకుని ఎంతో కొంత మనీ ఎర్న్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే చెప్పండి అక్క అని మన వాళ్ళు చాలా మంది ఇన్స్టాలోను అలాగే యూట్యూబ్ లో కూడా మెసేజెస్ పెడుతున్నారండి. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు కూడా workfronhomeearningopportunityకి సంబంధించి చాలా రకాలు మీకు ఆల్రెడీ చెప్పున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే నార్మల్ గా ఇప్పుడున్న పొల్యూషన్ ప్రకారం ఏదైనా ప్రొడక్ట్ న్యాచురల్ గా వాడుకుంటే బాగుంటుంది అనేది చాలా మందిలో కొంతవరకు వచ్చింది, అప్రమత్తత అయితే వచ్చింది. ఎందుకంటే ఈ ఇప్పుడున్న పొల్యూషన్ కానీ, ఇప్పుడున్న మనం తినే తిండికి కానీ, వాడుకునే వస్తువులు కానీ అన్నిట్లోనూ కూడా ప్రతి దాంట్లోనూ కెమికల్ బేస్డ్ అనేది ఎక్కువ చూస్తూ ఉన్నాం కదా. అలా కాకుండా మనం వాడుకునే ధూప్ స్టిక్స్ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ చాలా మంది చూసే ఉండొచ్చు, పెళ్లిళ్ళ దగ్గర, ఫంక్షన్స్ దగ్గర వాడేసిన పువ్వుల నుంచి కొన్ని కొన్ని రకాల మెటీరియల్స్ అంటే వేస్టేజ్ నుంచి కూడా మనకి మెటీరియల్స్ తీసుకుని తయారు చేసుకోవడం చూస్తూ ఉంటారు. ఇంట్లో ధూపం వేసుకున్న ధూప్ స్టిక్స్ అయినా సరే, విగ్రహాలైనా వాటితో ఇంకా చాలా రకాల పౌడర్స్ కానీ, ఒక గో ఆధారిత ఉత్పత్తులతో మాత్రమే, అంటే పాలతోటి, ఆవు పాలతోటి మనం ఫేస్ ప్యాక్స్ కానీ, ఫేస్ ప్యాక్ పౌడర్స్ కానీ, సోప్స్ కానీ ఇవన్నీ కూడా మేకింగ్ చేసుకోవడం. అలాగే గోమయం తోటి మనకి ధూప్ స్టిక్స్ కానీ ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. దోమలకి సంబంధించిన ధూప్ స్టిక్స్, అలాగే దేవుడికి సంబంధించిన ధూప్ స్టిక్స్, ఇలా చాలా రకాల వెరైటీస్ అనేవి, డిషెస్ వాష్ చేసుకోవడానికి డిష్ వాష్ పౌడర్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం న్యాచురల్ గా ప్రొడక్ట్స్ ఇంటిలోనే తయారు చేయొచ్చు. మనకి మనం తయారు చేసుకుంటేనే మనం హెల్త్ కాపాడుకోవచ్చు కదా. దానితో పాటు మనకి ఇంట్లోనే కాకుండా అది బిజినెస్ గా కూడా మీరు ఖచ్చితంగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నవేడేస్ అందరూ కూడా కొంచెం ప్రకృతి వైద్యం, ఆ ప్రకృతికి సంబంధించిన ఆ అలవాట్ల పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆరోగ్యాలు పాడైపోవడమే. ఇవన్నీ కూడా మీరే ఇంట్లో ఓన్ గా తయారు చేసుకుని మీ ఫ్యామిలీకి యూజ్ చేసుకోవచ్చు. దానితో పాటు మీరు ఇది ఒక బిజినెస్ ఆపర్చునిటీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చుని ఖాళీ టైంలో మనకున్న సరే ఏం కొంచెం ఖాళీ టైం దొరికినా ఆ ఖాళీ టైంలో కూడా మీరు యూజ్ చేసుకుని డెఫినెట్ గా ఇది ఒక బిజినెస్ ప్లాట్ఫామ్ గా చేసుకోవచ్చు. మీరు ఒక్కరే కాకుండా 10 మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు. అసలు ఇది ఏంటి అనేది క్లియర్ గా చూపించేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నా కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ కంటెంట్ ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కేవలం ఈ గో ఆధారిత ఉత్పత్తుల తయారీ మాత్రమే కాకుండా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి స్క్రీన్ ప్రింటింగ్. ఆ స్క్రీన్ ప్రింటింగ్ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ఈ క్లాసెస్లో అది కూడా నేర్పిస్తారు. స్క్రీన్ ప్రింటింగ్ కూడా ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అండి. నచ్చిన డిజైన్స్ అంటే కస్టమర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ నచ్చిన డిజైన్స్ని వాళ్ళ డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ ప్రింట్ చేయడం కూడా చాలా మంచి బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఓన్లీ స్క్రీన్ ప్రింటింగ్ మాత్రమే కాదు, స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్, ఇలా గో ఆధారిత ఉత్పత్తుల తయారీ ఈ మూడు కూడా ఈ శిక్షణలో మనకి డీటెయిల్గా వివరిస్తారు. డేట్ ఎప్పుడు అంటే
ఈ నెల 28వ తారీఖు బుధవారం.
ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు ఈ క్లాసు జరుగుతుంది. ఈ క్లాస్కి ఫీజు కూడా చాలా తక్కువ అండి. ఇన్ని రకాలు మనకు మేకింగ్ చేయడం అన్నీ కూడా డీటెయిల్డ్గా మనకి ఓన్లీ 999 ఫీజుకి నేర్పిస్తున్నారు వరలక్ష్మి గారు.
ఈ శిక్షణ తరగతులు మనకి Rajahmundry Shyamala theatre back side ఉన్నటువంటి టీ నగర్లో పాలు పెరుగు వర్తక సంఘం బిల్డింగ్లో నేర్పిస్తున్నారండి. ఇది సెయింట్ పాల్స్ స్కూల్ పక్కనే ఉంటుంది.
Rajahmundry నుండి కొవ్వూరు వెళ్ళే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గరే. ఈ వీడియో చూసిన వ్యూవర్స్కి కానీ మన ఫాలోవర్స్కి కానీ ఏ ఒక్కరికైనా సరే తెలుసుకోవాలి, నేర్చుకోవాలని ఆసక్తి కనుక ఉంటే, ఫర్దర్గా ఏదైనా బిజినెస్ చేయాలని ఆసక్తి ఉంటే కనుక డెఫినెట్గా ఈ క్లాసెస్ని వినియోగించుకోండి. ఓన్లీ 999 ఫీజుకి మనకి బ్లాక్ ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్, అలాగే గో ఆధారిత న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి న్యాచురల్ ప్రొడక్ట్స్ తయారు చేయడం మూడు కూడా నేర్పిస్తారు. డేట్ మళ్ళీ చెప్తున్నానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీ స్లాట్ని బుక్ చేసుకోండి.
28వ తారీఖు బుధవారం.
లిమిటెడ్ సీట్స్ మాత్రమే కాబట్టి ముందుగా ఫోన్ చేసి ఖచ్చితంగా బుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ప్రొడక్ట్స్ చూసేయండి.
ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఎలా మేక్ చేసుకోవాలి, ఏంటి అసలు మేక్ చేసుకోవడానికి అసలు ఈ వీడియో ఏంటి, పర్పస్ ఏంటి అనేది మీకు క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లియర్ గా ఒక మాటలో చెప్పాలి అంటే ఇవన్నీ మీరు మేకింగ్ చేసుకోవడానికి, ఓన్ గా మేక్ చేసుకోవడానికి మీకు నేర్పే క్లాస్ అన్నమాట. ఇప్పుడు మనం పికిల్స్ పెట్టుకోవడం నేర్చుకుంటున్నాం బయటకు వెళ్ళి, చాలా రకాలు ఏదైనా సరే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవడానికి ఏదైనా ఒక చేసుకోవాలంటే మనకంటూ ఒక ట్రైనింగ్ ఉండాలి కదా. ఆ ట్రైనింగ్ మనకి ఇక్కడ నేర్పిస్తారండి. అది కూడా పలానా డేట్ అని ఎక్కడనేది డీటెయిల్స్ మొత్తం క్లియర్ గా చెప్తాను. ఒకసారి ముందైతే ప్రొడక్ట్స్ ఎలాంటివి ఉంటాయి, ఎలాంటి తయారు చేయడం చూపిస్తారని చూసేయండి. మేడం వరలక్ష్మి గారు మనతో ఉన్నారండి. ఈవిడే మనకి ఈ ప్రొడక్ట్స్ ఎలా మేక్ చేసుకోవాలో క్లాస్ పెట్టి మరీ నేర్పిస్తారు. ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాం. మేడం వన్ బై వన్ చెప్పుకెళ్ళిపోండి.
ఇప్పుడు మీరు ఇవన్నీ చూస్తున్నారు కదండి, మనం గోమయంతో తయారు చేసిన ప్రొడక్ట్స్ అండి. కొన్ని ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితో కూడా తయారు చేసిన కొన్ని ప్రొడక్ట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. అవి ఏంటని మీకు ప్రతిదీ కూడా నేను ఒక్కొక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతిదీ కూడా ఇక్కడ ఎటువంటి మిషనరీ వాడకుండా ఓన్లీ హ్యాండ్ మేడ్ తయారు చేసిన గో ఆధారిత ఉత్పత్తులు అండి ఇవి.
ఓకే, హ్యాండ్ మేడ్ అనేసరికి మీరు మిషనరీ కొనుక్కోవాలేమో, ఏదైనా ప్రొడక్ట్ తయారు చేయాలంటే మళ్ళీ మిషనరీ కొనుక్కోవాలేమో అని ఆలోచిస్తుంటారు కదా. ఎలాంటి పెట్టుబడి లేకుండా కూడా మీరు ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఎలాంటి సింపుల్ IT ఆవుకు సంబంధించిన ప్రతి ప్రొడక్ట్ తోటి కూడా ఇక్కడ మనం ప్రొడక్ట్స్ అనేవి తయారు చేయొచ్చు.
ఆవు చూసినట్లయితే మీరు సాంబ్రాణి ఆవు పేడతో తయారు చేసిన సాంబ్రాణి కుంది అండి.
ఓకే,
మీరు ఏంటంటే బయట మీరు పూజలకు అది మీరు వాడుకుంటున్నారు కదండి పూజా స్టోర్స్ లోని, అవి ఏంటంటే కెమికల్స్ తయారు చేసిన పూజ ధూప్ స్టిక్స్ అండి అవి.
అవును అవును అవునవును.
అయితే మనం ఇది ఏంటంటే ఓన్లీ ఆవు పేడతో గోమయంతో తయారు చేసిన మనకి సాంబ్రాణి కుంది అండి ఇది.
కుందు.
అయితే ఏంటంటే దీనివల్ల ఏంటంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. వీటిని వాడటం వల్ల మనం నైట్ టైం కూడా మనం ఇంట్లో వెలిగించుకోవచ్చు అండి. దీని ద్వారా ఏంటంటే మనకి హెల్త్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, శ్వాస తీసుకోవడం ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
చూడండి, ఇది చూసినట్లయితే మీరు ఇలా మనం గోమయం తయారు చేయబడిన సాంబ్రాణి కుందండి. ఇప్పుడు డ్రై అయిపోయింది కాబట్టి ఇలా ఉంది.
ఓకే ఓకే, పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం సరిపోద్దండి, ఆరిన తర్వాత మనకి ఇలా దగ్గరికి వస్తుంది.
పచ్చిగా ఉన్నప్పుడు సరిపోతుందండి. ఆరిన తర్వాత దగ్గరకు వస్తుంది అనమాట. ఇది ఏంటంటే సాంబ్రాణి కుంది తయారు చేసే మౌల్డ్ అండి. ఇది
మేడం మాకు ఇప్పుడు ఇంటికి నేర్పిస్తారు కదా, మాకు మౌల్డ్స్ కావాలంటే?
మా దగ్గర అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. మా దగ్గర ప్రతిదీ కూడా దొరుకుతుందండి. మౌల్డ్స్ కానీ, దానికి సంబంధించిన మెటీరియల్ కానీ, రా మెటీరియల్ కానీ ప్రతిదీ దగ్గర కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఓకే, దొరుకుతుంది.
ప్రతి ప్రొడక్ట్ కూడా మనం హెర్బల్స్ తో తయారు చేసిందండి.
ఓకే
వనమూలికలతోటి, గోమయంతో, ఆవు పాలతోటి, ఆవు నెయ్యితోటి తయారు చేయబడిన ఫేస్ ప్యాక్స్ కానీ, మనకి ధూప్ స్టిక్స్ కానీ, సోప్స్ కానీ, సోప్స్ అండి ఇవి. మీరు చూసినట్లయితే ఈ సోప్స్ అండి.
ఓకే
ఇలాగ మనం ప్రతిదీ కూడా ఇప్పుడు ఇది చూసినట్టయితే మీరు డిష్ క్లీనింగ్ పౌడర్ అన్నమాట.
ఓకే
మీరు ఈ విధంగా మనం ప్యాకెట్ అనేది లోపల ఈ విధంగా ఉంటది. పైన మనం ఈ విధంగా ప్యాక్ అనేది తయారు చేసుకున్నమాట.
ఓకే, ఈ డిష్ క్లీనింగ్ పౌడర్ కూడా.
చూడండి, ఈ డిష్ క్లీనింగ్ పౌడర్ అండి.
ఓకే
ప్యాకింగ్ అనేది ఈ విధంగా మనకి ఉంటుంది. ఇది చూసారు కదా పాత్రలు, మీరు ఇక్కడ చూసినట్లయితే అన్ని స్టీల్ పాత్రలు.
ఓకే, ఇవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తయారు చేయాలి.
అవునండి, ఓన్లీ న్యాచురల్ తయారు చేయబడిన
మనకి ఎలాంటి అంటే ఇప్పటి వరకు సర్ఫ్లు కానీ లేకపోతే విమ్స్ కానీ ఇలాంటివన్నీ యూజ్ చేస్తున్నాం, అందులో ఖచ్చితంగా కెమికల్స్ ఉంటాయి.
ఏమీ లేవండి. అవునండి, అవునండి.
వితౌట్ కెమికల్స్ మనం తినే ఫుడ్ కి వండుకునే పాత్రలు కదండి ఇవన్నీ. ఖచ్చితంగా ఇంకా వండుకునే వంటలో అయినా సరే పొల్యూట్ అవ్వకుండా చేయొచ్చు, ఎందుకంటే 3/4 కుక్ అవుతుంది మేడం, అందుకని ఏమవ్వదు హీట్ వల్ల.
మీరు ఎందుకంటే లోపల మీకు అవునండి, అవునండి, అవునండి,
బట్ కాకపోతే చిన్న పళ్ళాలు, కంచాలు, గరిట్లు ఇలాంటివి ఉంటాయి చూసారా, అవి ఖచ్చితంగా మనం డిటర్జెంట్ వాడకూడదు.
అవునండి. ఈ ప్యాకెట్ లోపల మీకు ప్యాకెట్ అనేది ఈ విధంగా ఉంటుందండి.
ఓకే
మనం ఈ విధంగా పైన మనం ఒక బాక్స్ మనం తయారు చేయించుకొని మనం లోపల ఇది పెట్టి మనం ఎలా లేదన్నా 150 రూపీస్ మనం పర్చేజ్ సేల్స్ చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే, అంటే మనకి ఖర్చు
ఇదేంటంటే బూడిదండి, ఇదేం కాదండి, గోమయంతో తయారు చేయబడిన గోమయాన్ని ఆవు పేడని డ్రై చేసి దాన్ని బూడిద చేసి దానికి సంబంధించిన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉసిరికాయ,
ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఇది ఎలా తయారు చేసుకోవాలనేది మనకు మేడం నేర్పిస్తారు.
దీంట్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. నిమ్మ, ఉసిరి, షేకాయ అన్ని మొత్తం చాలా కొన్ని రకాలు ఉంటాయండి వనమూలికలు.
ఓకే,
దాంతో మనం ఇది ఈ యాష్ ని గిన్నెలు క్లీన్ చేసుకున్న యాష్ ని మనం తయారు చేయడం జరుగుతుందండి.
తయారు చేసాం.
తర్వాత ప్యాకింగ్ అనేది ఆ విధంగా తయారు చేస్తామండి.
మేడం మనకి ప్యాకింగ్స్ ఎలా చేసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా బ్రాండింగ్ అంతా నేర్పిస్తారా, చెప్తారా?
మొత్తం ప్యాకింగ్ ఏ విధంగా చేసుకోవాలి, మన బిజినెస్ ఏ విధంగా స్టార్ట్ చేయాలి, దీనికి పెట్టుబడి ఎంత అవుతుంది, రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఇస్తామండి మేము.
A to Z అన్ని డీటెయిల్స్ చెప్తారు. Okay madam, next.
మీకు లేదు హ్యాండ్ మేడ్ మాకు వద్దు, ఇంకా మిషన్ మేడ్ కావాలని మాకు మిషన్స్ కావాలన్నా కూడా త్వరగా అయిపోవడానికి ఇప్పుడు మనం చేతితో తయారు చేసాం అనుకోండి, ఒక గంటకు ఒక 100 200 తయారు చేస్తాం. అదే మిషన్ అయితే మీకు వేలలో తయారు చేస్తుందండి. అటువంటి మిషనరీ కావాలన్నా కూడా మేము అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది మీకు ఫుల్ డీటెయిల్స్ మేము ఫోన్ నెంబర్స్ ఇస్తామండి.
Okay
contact చేసి మీరు అవి తెప్పించుకోవచ్చు. మీరు ఇక మనం గోమయంతో తయారు చేయబడిన ప్రమిద అండి.
okay
ఈ ప్రమిద తయారు చేసే మౌల్డ్ అండి ఇది. ఈ విధంగా 3 టైప్స్ ఉంటాయన్నమాట.
okay,
మనం పూర్తి గోమయంతో తయారు చేయబడిన ప్రమిద ఇది. మన ఇంట్లో దీపం వెలిగించుకోవడం వల్ల చాలా లక్ష్మీప్రదం అని మనకు పూర్వీకులు గోమయం అంటేనే లక్ష్మీప్రదం అండి. ఇటువంటి
అదేనండి, గోవుకి సంబంధించిన పదార్థాలు ఏమైనా గోపూజ కానీ మన హిందూ సాంప్రదాయంలో చాలా బాగా వాడతాం. కానీ మనం పెట్టే దీపం కానీ ఇంట్లో వెలిగించే ధూప్ స్టిక్ కానీ ఇవన్నీ కూడా అదే గోమయంతో తయారు చేస్తే ఎంత నిజంగా మీరు అన్నట్టు లక్ష్మీప్రదంగానూ ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది చేసిన పనికి.
తయారు చేసినవి ఈ రకంగా ప్యాకెట్స్ అనేవి మనం తయారు చేస్తామండి.
మనకి దీపావళి టైంలో అప్పట్లో మనకి చాలా మంచి బిజినెస్ అనేది కార్తీక మాసం దీపావళి టైంలో మనకి ప్యాకెట్స్ మనకి 200 చెప్పినా కూడా వెళ్ళిపోతుందండి.
కార్తీక మాసంలోను.
మనకి తయారీ కాస్ట్ వచ్చి 20 రూపాయల కంటే ఎక్కువ అవ్వదండి ఈ ప్యాకెట్ కి.
ఓకే
మనకి మాత్రం 200 200 రూపాయల వరకు మనకి ప్యాకెట్ వస్తుందండి.
ఓకే.
ఈ ప్యాకెట్ లో వచ్చి మీకు 15 ఉంటాయండి. 15 పెట్టుకోవచ్చు, డజన్ పెట్టుకోవచ్చు, అర డజన్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి.
అది మన ఇష్టం, బిజినెస్ అండి. ఎలా ఆలోచించుకునే వాళ్ళు అలా బిజినెస్ క్రియేట్ చేసుకోవచ్చు.
మనం ఇవన్నీ తయారు చేయాలంటే కేవలం మీకు 20 రూపాయలు పెట్టుబడితే మీకు 100 ప్రమిదలు అనేవి తయారవుతాయి. మీరు ముందు చూసినవి సాంబ్రాణి కుందులు లాంటివండి. ఇది ధూపం వేసుకునేవి. అందులోనే మీకు చిన్నవండి, ఇలాగ చిన్న స్టిక్స్ అన్నమాట.
ఓకే ఓకే
ఇది కూడా హ్యాండ్ మేడ్ అండి. ఇవి ఏంటంటే రోజ్ పెటల్స్ అవి వేసి తయారు చేసిన ధూప్ స్టిక్స్ అండి ఇవి.
ఓకే.
ఇది ఒక టైపు. ఈ రకంగా ప్యాకింగ్ అని చేస్తామండి.
ఇవన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ప్యాకింగ్ చేసుకోవాలి, ఎలా సేల్ చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా మేడం మనకి నేర్పిస్తారు ఆ క్లాస్ లో.
ఇందులో ఈ గోమయంలో ఎటువంటి సుగంధ ద్రవ్యాలు ఉపయోగించాలి, న్యాచురల్ సుగంధ ద్రవ్యాలు ఉపయోగించి మనం ఇవన్నీ తయారు చేస్తామండి. ఇందులోని మీకు 2 టైప్స్ ఆల్రెడీ నేను చూపించడం జరిగింది.
ఓకే
ధూప్ స్టిక్స్ లోని ఆల్రెడీ 2 టైప్స్ చూసారు. ఇది మూడో రకం అండి. ఇది మీరు చూసినట్లయితే ఇది మీకు కడ్డీలాగా వస్తుందండి.
ఓకే.
ఇది కూడా పూర్తిగా గోమయంతో తయారు చేసిన సాంబ్రాణి కడ్డీ అండి.
సాంబ్రాణి కడ్డీలు ఎలా తయారు చేస్తాయో అలాగా.
అట్లయితే మీరు ఒకేసారి మీరు 6 అనేవి తీయడం జరుగుతుందండి. ధూప్ స్టిక్స్ గోమయంతో తయారు చేయబడిన ధూప్ స్టిక్స్ ఒకేసారి మీరు 6 అనేవి ఇది ఈ పరికరంతో మీరు తీయచ్చు అండి.
ఓకే, తీసుకోవచ్చు. ఓకే.
అదే కాకుండా ఇంకొక పరికరం అనేది కూడా ఉందండి మన దగ్గర, చూపిస్తాను. ఇప్పుడు మీరు ఈ కడ్డీలు లాంటివి చూసారు కదా, ఈ కడ్డీలు లాంటివి మనం ఈ పరికరంతో మనం కడ్డీలు అనేవి తయారు చేస్తామండి. ఇది ఒక టైపు పరికరం అన్నమాట.
ఓకే. అదే వీటిలో కూడా డిఫరెంట్ అండి,
ఈ టైపు కడ్డీ కావాలనుకుంటే మనం ఈ రకంగా మనం ఈ దీంతో మనం హైట్ ఎక్కువ కావాలనుకుంటే ఈ రకంగా మనం ఈ పరికరంతో మనం ధూప్ స్టిక్స్ అనేవి పూజా ధూప్ స్టిక్స్ తయారు చేయొచ్చండి.
చేయొచ్చు. ఓకే.
దోమల ధూప్ స్టిక్స్ అండి. ఇందాక మీరు చూసింది పూజా ధూప్ స్టిక్, ఇప్పుడు మీరు చూస్తున్నది మస్కిటోస్ అండి. దోమల ధూప్ స్టిక్స్ పిల్లలకు కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఈ ధూప్ స్టిక్ వెలిగించుకుంటే దోమలు కుట్టవండి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు 2 రకాలు మీకు ఫేస్ ప్యాక్స్ అనేవి నేను చూపించడం జరుగుతుందండి. ఒకటి వచ్చి మీకు ఆరెంజ్ అండి, ముల్తానీ మట్టి ఆరెంజ్ తో తయారు చేసిన.
ముల్తాన్ ఆరెంజ్ పీల్ పౌడర్ తో తయారు చేసినటువంటి ఇది.
ఇందులో ఏంటంటే మేము ప్రత్యేకంగా ఏంటి ఇందులో పెద్ద ఇందులో గోవుకు సంబంధించిన ఏమున్నాయని మీరు అనుకోవచ్చు.
నాకు అదే డౌట్ వచ్చింది.
ఇప్పుడు ఆరెంజ్ ముల్తానీ మట్టి అంటే ఎక్కడైనా దొరుకుతాయండి. ఇందులో గోవుకు సంబంధించిన ఏమున్నాయని మీకు డౌట్ రావచ్చు. అదే విధంగా ఇది ఏంటంటే మీకు ఆ డౌట్ కి నేను క్లియర్ చేస్తున్నానండి. ఇందులో మనం యూస్ చేసేవి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి.
ఓకే.
వీటితో మనం అలాగే ఆరెంజ్ ముల్తానీ మట్టితో
ఆరెంజ్ ముల్తాని మట్టి ఒక కాంబినేషన్, ముల్తాని మట్టి కుంకుమ పువ్వు ఒక కాంబినేషన్.
దాంతో మనం తయారు చేస్తాం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ముల్తానీ మిట్టి, ఆరెంజ్ పీల్ పౌడర్ వేసి దీనికి కొన్ని ఇంకా ఇంగ్రీడియంట్స్ కలపాల్సినవి ఉంటాయండి. న్యాచురల్ హెర్బల్స్ ఉంటాయి, ఆ సుగంధ ద్రవ్యాలు అవి కూడా మనం ఇందులో యాడ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చి మీకు ముల్తానీ మిట్టి ఆరెంజ్ చూడండి ఫేస్ ప్యాక్. ఇది వచ్చి పంచగవ్య ప్రొడక్ట్స్ అండి.
ఈ ప్రోడక్ట్ పేరే పంచగవ్య అండి. ఓకే.
అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ప్యాకెట్ అనేది మనం పెడతామండి. లోపల పౌడర్ అనేది ఈ విధంగా ఉంటుందండి.
ఉంటుంది. ఇది మనకి పాలతో రంగరించుకుని మన ఫేస్ ప్యాక్ వేసుకుని సరిపోతుంది.
ఓన్లీ పాలు కలుపుకొని మనం నైట్ టైం వేసుకొని మనం ఒక 1 అవర్ ఉంచుకున్నామంటే మొత్తం గుంటలు కానీ మచ్చలు కానీ పిగ్మెంటేషన్ కానీ అంతా పోయి ర్యాషెస్ అన్ని పోయి ఫేస్ ఎంతో నీట్ గా స్మూత్ గా ఉంటుందండి. మనం ప్యాకెట్స్ అయినా చేసుకోవచ్చు అండి, లేదంటే ఇలా డబ్బాల్లో కూడా మనం నింపుకుని లేబుల్ అనేది మనం వేసుకోవచ్చు అండి.
మేడం ఈ లేబుల్ మేకింగ్ అవి కూడా నేర్పిస్తారా, చెప్తారా?
మొత్తం లేబుల్ ఎలా స్టిక్కరింగ్ చేసుకోవాలి, డీటీపీ ఎలా తీయించుకోవాలో కూడా మేము చెప్తామండి.
Okay madam, next.
Panchagavya products తో తయారు చేయబడిన హెర్బల్ సున్నిపిండి, go ఆధారిత ఉత్పత్తులతో తయారు చేయబడిన సున్నిపిండి అండి.
Okay okay.
చాలా చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే.
అబ్బా, మీరు మూత తీసి చూపిస్తుంటేనే మంచి వాసన వస్తుంది మేడం, అరోమా భలే ఉందండి.
అవునండి. ఇందులో ఏంటంటే వట్టివేళ్ళు ఇవన్నీ వేసి, ముల్తాని మిట్టి, వట్టివేళ్ళు ఇవన్నీ వేసి మేము తయారు చేయడం జరుగుతుందండి మంజిస్టా.
అదే అనుకుంటా మంజిస్టా వట్టి వెళ్ళి ఆ స్మెల్ బాగా తెలుస్తుందండి.
అవునండి. ఓన్లీ ఇదంతా న్యాచురల్ హెర్బల్స్ తయారు చేయబడిన సున్నిపిండి అండి. మనం
శరీరం మురికి వదిలి శుభ్రం అవ్వడమే కాకుండా మంచి సుగంధం మాత్రం వస్తుందండి, గ్యారంటీగా భలే ఉంది.
కాంతివంతంగా కూడా మొహం చర్మం కూడా చాలా కాంతివంతంగా కూడా తయారవుతుందండి. న్యాచురల్ గోమయంతో తయారు చేయబడిన సోప్ అండి, సబ్బు ఇది. ఇలా hair colour skin కి అండి.
Hair and skin ప్రాబ్లమ్స్ ఉన్నవా ఎవరైనా సరే ఈ ఒక సోప్ ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్లి సోప్ కొనుక్కోవాలంటే మినిమం టు మినిమం 70 నుంచి 90 రూపీస్, 100 రూపీస్, 110 అయ్యి బాబోయ్ బేభత్సమైన రేట్లు ఉంటున్నాయండి, మీ అందరికీ తెలిసిందే.
అవునండి.
బట్ అదే న్యాచురల్ కంటెంట్స్ తోటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని సోప్ మనమే ఇంట్లో మేకింగ్ చేసుకోగలిగితే the best option కదా.
అది కూడా ఆవు పాలు మనం యూజ్ చేసి తయారు చేసిన సోప్ అండి.
ఆవు పాలతో తయారు చేసిన సోప్స్ మామూలుగా కూడా మనకి క్లెన్జింగ్ ఏజెంట్ గా ఆవు పాలు చాలా బాగా ఉపయోగపడతాయండి మనం ఫేస్ క్లీన్ చేసుకోవాలంటే.
ఈ విధంగా మీకు. అవునండి, అవునండి, అవునండి,
అలాంటి ప్రొడక్ట్స్ తోటి మనం ఓన్ గా ఇలా మేకింగ్ చేసుకుంటున్నామంటే ఇంట్లోకి బాగుంటాయి, బిజినెస్ కి అయితే ఇంకా బాగుంటాయి.
అవునండి. ఇది చూసినట్లయితే మీరు ఇలా సోప్ అనేది మనం తయారు చేసుకొని ఇలా బాక్స్ తయారు చేసుకొని మనం బాక్స్ లో మనం ఇలా పెట్టుకోవచ్చండి.
ఓకే,
లేదనుకుంటే ఇలాగా ఒక కవర్ లో కూడా పెట్టేసి మనం ఒకవేళ బాక్స్ ఒకవేళ మీరు చేయలేకపోతే ఇలాగా కవర్ లో ప్యాకింగ్ చేసేసుకొని ఇలా రేటు పెట్టేసుకొని మీరు తయారు చేసుకోవచ్చండి.
బాక్సులు అమ్ముకోవచ్చు, సేల్ అనేది ఎలాగైనా చేసుకోవచ్చు.
దంతమంజనండి. పూర్వం రోజుల్లో ఏంటంటే గోమయంతో తయారు చేయబడిన పిడకలతో తయారు చేసిన చూర్ణం ఆ పొడితో మనం పళ్ళు అనేది తోముకునే వాళ్ళం అండి. దాన్ని బేస్ చేసుకుని దీంట్లో కొన్ని మన లవంగాల పొడి అని కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలు వేసి మనం ఈ దంతమంజన అనేది తయారు చేయడం జరిగిందండి. చూసినట్లయితే అండి దంతమంజన అండి, లవంగాల పొడి, మనం గోమయ చూర్ణం,
ఓకే
గోమయ పొడితోటి మనం తయారు చేయబడిన న్యాచురల్ దంతమంజన పౌడర్ అండి, పళ్ళ పొడి.
ఓకే మేడం ఇవేంటి?
ఇప్పుడు మీరు ఈ బాటిల్స్ చూసారు కదండి, ఇది ఆవునైతే తయారు చేయబడిన లిప్ బామ్ అండి. ఇది
ఓకే, ఈ మేకింగ్ లో ఇవి కూడా నేర్పిస్తారా?
ఇది కూడా నేర్పిస్తామండి లిప్ బామ్ ఇది. ఇది వచ్చినైతే మీకు పెయిన్ కిల్లర్ అండి. ఏదైనా పెయిన్స్ లాంటివి ఏమన్నా వచ్చినా కూడా మీరు అలాగా ఆవు నెయ్యితో, ఇది కూడా ఆవు నెయ్యితో తయారు చేయబడిన పెయిన్ కిల్లర్ అండి.
మనకి జెండు బామ్, అమృతాంజన్ ఎలా కెమికల్ బేస్డ్ ఎలా ఉంటుంది, ఇది natural based pain killer. Okay,
ఇది చూసినట్లయితే మీరు ఎటువంటి చర్మ వ్యాధులు కానీ స్కిన్
దురదలు, ఇచ్చింగ్స్ ఇప్పుడు కామన్ గా అందరూ హాస్టల్లో ఉండే పిల్లలు లాంటి వాళ్ళు మెయిన్ గా ఫేస్ చేస్తున్న సమస్యలు కదండి.
అవునండి. అవునండి.
ఆ సమస్యలకి పరిష్కారం ఈ బామ్ అన్నమాట.
ఇదండి చర్మ వ్యాధులకి మనం తగ్గించుకోవడానికి ఎటువంటి ర్యాషెస్ కానీ మొటిమలు ఉన్నా ఇది ఈ బామ్ రాసుకుంటే మనకి చాలా క్లియర్ అయిపోతాయండి. ఇది కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఆవు నెయ్యి దాంతో తయారు చేయబడిందండి. ఇది కూడా
మీకు ఇక్కడ చూస్తున్న ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా మేము ఇప్పుడు ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేసామో అవన్నీ కూడా ఓన్ గా మీరు ఇంట్లో మేక్ చేసుకోవచ్చు. మేక్ చేయడం నేర్చుకున్నారనుకోండి, ఆటోమేటిక్ గా దాన్ని కావాలంటే బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. నేచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కి చాలా చాలా అవసరం అండి. కెమికల్ బేస్డ్ వాడి వాడి చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ హాస్పిటల్ పాలవుతున్న వాళ్ళ మనం చూస్తూనే ఉన్నాము. బట్ ఒకవేళ ఊరందరికీ చేసి మనం పెద్ద బిజినెస్ చేసుకోలేకపోయినా మన ఇంట్లో మనకి చేసుకున్నా కూడా హ్యాపీయే కదండి. ఇలాంటివి చేసుకోవడానికి మేడం మనకి ఎలా చేసుకోవాలి, ఎలాంటి ముడి సరుకు వాడాలి, ఎలాంటి మోల్డ్స్ కావాలి, అవి ఎక్కడ దొరుకుతాయి, A to Z మీకు కింద మీద లేబుల్స్ తో సహా, మీరు షాప్ అంటే బిజినెస్ పెట్టుకోవాలంటే లేబుల్స్ తో సహా అన్ని ఎక్కడ దొరుకుతాయి, ఎలా చేయించుకోవాలి, అన్ని డీటెయిల్స్ కూడా మనకి క్లాస్ లో నేర్పిస్తారు.
ఆవు పెడత తయారు చేయబడిన పిడకలండి. హోమాలకి వాటికి కూడా, గృహప్రవేశాలు వాటికి, పండగలకి, పర్వదినాలకు కూడా బాగా గోవు మయంతో తయారు చేయబడిన పిడకలను వాడుతున్నారండి.
అవును అవునవును, మనకి రథసప్తమికి కానీ లేకపోతే ఇలాంటి వాటికి ఎక్కువ యూజ్ చేస్తుంటారు కదండి.
మనం ఇలా గోమయం పిడకలు కూడా మనం అవునండి అవునండి. అయితే గోమయ పిడకలకు కూడా చాలా డిమాండ్ ఉందండి ప్రజెంట్. అయితే మనం
ఇదే బిజినెస్ మీరు ఆన్లైన్ త్రూ కూడా చేసుకోవచ్చు. ఒక స్టోరీ పెట్టుకుని దాన్ని మెయింటైన్ చేయక్కర్లేదండి. మీకు జనాలకి ఎక్కే వరకు తక్కువ రేటుకి మీరు సప్లై చేస్తూ ఉంటే డెఫినెట్ గా ఇలాంటి ప్రొడక్ట్స్ మీద కొంచెం పెద్ద తరహాగా ఉన్న వాళ్ళు ఆలోచిస్తారండి. వాళ్ళ నుంచి పిల్లలకి, వాళ్ళ పిల్లలకి వస్తాయి. ఇలాంటి వంశపారంపర్యంగా రావాలంటే మనం చేయాలి ఇంట్లో వాళ్ళకి అలవాట్లు అనేవి. ఆ అలవాట్లు చేయాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయాల్సిందే.
ఇవన్నీ ఇప్పుడు మనం ఈ సోప్ బార్లతో మనం natural soap bars, natural powders తో తయారు చేయబడిన సోప్స్ అండి ఇది. ఇవన్నీను మనం ఇది చూసినట్టయితే బొప్పాయి అండి. ఇది
ఈ సోప్ మేకింగ్ అంతా కూడా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇందులో మనకి పాలతో తయారు చేసినవి ఉన్నాయి, చార్కోల్ తో తయారు చేసినవి ఉన్నాయి, బీట్రూట్ తో తయారు చేసినవి ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ తో తయారు చేసింది. ఇవి తయారు చేయడానికి కావాల్సిన సోప్ బార్స్ అండి. ఇవి కూడా నేచురల్ గా కొబ్బరి నూనె తోటి, చార్కోల్ తోటి, రెడ్ వైన్ తోటి, అలాగే మింట్ ఫ్లేవర్ తోటి తయారు చేసినవి ఇవి. ఆ వాటిలో మనం వాడేటువంటి ప్రొడక్ట్స్ కూడా మనకి నేచురల్ ప్రొడక్ట్స్ అండి. ఇది ముల్తానీ మట్టి, ఇది ఆరెంజ్ పీల్ పౌడర్, ఇది బీట్రూట్ పౌడర్, ఇది చార్కోల్ పౌడర్, ఇది రోజ్ పెటల్, ఇది వచ్చేసి అలోవెరా పౌడర్. ఈ పౌడర్లన్నీ యూజ్ చేసి, ఈ సోప్ బార్స్ యూజ్ చేసి ఇలా మనం సోప్స్ మేకింగ్ చేస్తాం. ఇలా మేకింగ్ చేయాలంటే మనకి మౌల్డ్స్ కూడా ఇలాంటివి మనకి బయట మార్కెట్ లో చాలా దొరికేస్తాయండి. మీకు తెలుసు ఆల్రెడీ, బయట మార్కెట్ లో దొరుకుతాయి, ఆన్లైన్ లో దొరుకుతాయి. మనకి నచ్చిన షేప్ లో మనం ఇలా వీటిని డిజైన్ చేసుకోవచ్చు.
తర్వాత ఇలా స్టిక్కరింగ్ అనేది కూడా మనం సోప్స్ అన్ని తయారైపోయిన తర్వాత ప్యాకింగ్ చేసిన తర్వాత మనం ఇలా స్టిక్కరింగ్ అనేది కూడా మనం తయారు చేసుకోవచ్చు అండి. స్టిక్కరింగ్ కావాలంటే స్టిక్కరింగ్ చేసుకోవచ్చు, లేదంటే మనం లేక
ఈ మధ్య పెద్ద పెద్ద బజార్స్ లో కూడా మనకి నేచురల్ గా తయారు చేసిన సోప్స్ అనేవి పెడుతున్నారు, మీరు గమనించి ఉంటారు. బట్ అది ఎంతవరకు నిజం అనేది చెప్పలేము, ఎందుకంటే మనం ఓన్ గా మేకింగ్ చేసుకుంటే మనకి హ్యాపీ. ఇలా మేకింగ్ చేయడం ఎలాగనేది మేడం చెప్తారు.
ఇప్పుడు చూసినట్లయితే శాండిల్ వుడ్ అండి, గంధం పొడితో తయారు చేయబడిన సోప్ ఇది.
ఓకే,
ఇది వచ్చి చార్కోల్ అండ్ శాండిల్ అండి, చార్కోల్ ప్లస్ గంధంతో తయారు చేయబడిన సబ్బు ఇది. ఇది వచ్చి గోట్ మిల్క్ సబ్బు. తర్వాత ఇది వచ్చినట్టయితే మీకు
మేకపాలు మనకి సౌందర్య ఉత్పత్తుల్లో చాలా విరివిగా వాడతారు, మీరు వినే ఉంటారు.
అదే విధంగా అలోవెరా సోప్ అండి ఇది.
ఓకే,
ఇది వచ్చి బొప్పాయి ఫ్రూట్ అండి.
ఫ్రూట్ అంటే ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఒక రకం, డ్రై స్కిన్ వాళ్ళకి ఒక రకం, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేస్ కి ఒక్కొక్కటి సూట్ అవుతుంది, మీకు అందరికీ తెలుస్తుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు అనుకోండి పాపాయి యూజ్ చేస్తారు, డ్రై స్కిన్ వాళ్ళు చందనానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలాంటివన్నీ కూడా మనం ఓన్ గా మేకింగ్ చేసుకోవచ్చు.
ఎటువంటి మిషనరీ ఏమి ఉపయోగించక్కర్లేదు, ఓన్లీ హ్యాండ్ మేడ్, ఓన్ మనం చేతులతో మనం తయారు చేసుకున్న సోప్స్ అండి ఇవన్నీ. దీనికి సంబంధించిన రా మెటీరియల్ అంతా కూడా మన దగ్గర దొరుకుతుందండి. మా దగ్గర ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళందరికీ మేము ఈ రా మెటీరియల్ సప్లై చేయడం జరుగుతుందండి.
ఓకే.
మౌల్డ్స్ కానీ, ఈ సోప్స్ తయారు చేసుకునే సోప్ బార్స్ కానీ, ప్రతిదీ కూడా మనం ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తయారు చేయబడిన పౌడర్స్ కానీ మేము అందించడం జరుగుతుందండి.